Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు All Rounder Ravi గారు. సార్ నమస్తే, ఎలా ఉన్నా?
నమస్తే అన్న. సూపర్.
ఈ మధ్య బాగా ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, ఏంటి
అంత మా బాస్ దయ, ఆర్జీవి గారి దయ.
అది వ్యూహం?
వ్యూహం.
ఏంది వ్యూహంలో మొత్తం డబ్బింగ్ అంతా మీరే చెప్పారని చెప్పి కూడా విన్నాము.
లేదు లేదన్న, యాక్చువల్లీ స్టార్టింగ్లో ఈ పవన్ కళ్యాణ్ గారికి అండ్ అందులో సాంగ్ పాడడం అట్లా చేస్తుండే. అండ్ మా బాస్ ఏ సినిమాలో ఏలో అయినా ఏదో ఒక క్యారెక్టర్ని వాయిస్ యాక్టర్గా నేను మిమిక్రీ చెప్తూ ఉంటాను. మధ్య మధ్యలో కొన్ని సమ్ వాయిసెస్ చేస్తూ ఉంటాను, బ్యాక్గ్రౌండ్స్ ఇట్లా అట్లా అందే.
కాదు కాదా, ఏ విధంగా బాస్ మీకు రాంగోపాల్ వర్మ గారు?
ఎందుకంటే మిమిక్రీ కళ అనేది అంతరించిపోతున్నటువంటి తరుణంలో ఒక మిమిక్రీ కళని ఒక వాయిస్ రూపంలో బయటికి తీసుకొస్తున్నటువంటి ఒక వ్యక్తి నా బాసే. అంతరించిపోతున్న
అందులో ముందు వరుసలో రాంగోపాల్ వర్మ గారు ఉంటారా?
ఎస్, because ఎందుకంటే ఆయన తీసేయన్నీ కూడా పొలిటికల్ డ్రామాటిక్ మూవీస్. అందులో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, what ever maybe, ఎవరు కేఏ పాల్ గారు కావచ్చు, ఎవరున్నా సరే అక్కడ ఆ క్యారెక్టర్ని తీసుకొచ్చి పెట్టిన వాళ్ళు ఎంత ఇంపార్టెంటో పర్టికులర్గా యాస్టీజ్గా ఉంటారో ఆ క్యారెక్టర్కి యాస్టీజ్గా వాయిస్ చెప్పేటోళ్ళు కావాలి.
ఓకే.
అట్లా అప్పుడు ఏం చేస్తున్నారు, అరే భలే చేస్తారు, ఇది మిమిక్రీ అని తెలుసు అందరికీ. సో అంతరించిపోతున్న, మరుగుపడిపోతున్న వంటి ఈ యొక్క ధ్వని అనుకరణ అనే కళనే ఆర్జీవి గారు తీసుకురావడం అనేది దానికి నిజంగా బాసే అట్లా.
మిమిక్రీ ఆర్టిస్ట్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, యాక్టర్గా, ఈవెంట్ మేనేజర్గా ఎలా ఎన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నావు ఏంటి రవి గారు ఇదంతా?
ఏం లేదన్న, ఇదంతా All Rounder Ravi అనే పేరుకి, ఆల్రౌండర్ అనే పేరుకి న్యాయం చేయాలి అంటే అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మనం రాణించాలనేది నా ప్రయత్నం. Because ఏంటంటే కనుక, లేదంటే ఆల్రౌండర్ అనే పేరు తీసేసుకుని మిమిక్రీ ఆర్టిస్ట్ రవియో లేకపోతే డబ్బింగ్ ఆర్టిస్ట్ రవి అని పెట్టుకోవచ్చు. ఆల్రౌండర్ అనే పేరుకి న్యాయం చేయడం కోసం నిరంతరం అన్ని రంగాల్లో నా యొక్క ప్రాధాన్యత చూపిస్తూ ఉంటాను అనమాట.
అన్ని రంగాల్లో ప్రాధాన్యత చూసి ఎవరు ఈ All Rounder Ravi అని పేరు పెట్టిందంటే ఎవరు చెప్తారు? మిమ్మల్ని మొదటిగా గుర్తించింది ఎవరు? మీ మొదటి స్టెప్ ఎక్కడ మొదలైంది?
సో నాకు All Rounder Ravi అనే పేరు రావడానికి గల కారణం ఎవరంటే మా స్టూడెంట్స్. నేను యాక్చువల్లీ రాజీవ్ యువకిరణాలు అనేది మీకు ఐడియా ఉంటుంది, C M sixteenth chief minister Rajiv Kiran, Nallari Kiran Kumar Reddy గారు ప్రారంభించి, అందులో అప్పట్లో మనకి సత్యం కంప్యూటర్స్ ఇలాంటివి ఉండే కదా.
yes yes అవును.
సో గిరిజన యువత యువకులకి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు లేకపోతే పాస్ అయిన వాళ్ళు, so D R D A district rural development AG agency and E G M M employment generation marketing missions, వీళ్ళలో వాళ్ళకి కూర్చోబెట్టి క్లాసులు చెప్పడం. నేను ఫ్యాకల్టీ అనమాట బేసిక్గా.
Okay
So computers and hotel management faculty. కంప్యూటర్స్లో PGDCA చేశాను, హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ చేశాను, డిప్లొమా చేశాను ఇంజనీరింగ్లో. ఇట్లా చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళకి లెసన్స్ చెప్తున్న టైంలో ఖాళీ టైం ఉంటుంది కదా, ఆ టైంలో వీళ్ళకి బోర్ కొట్టకుండా సరదాగా మిమిక్రీలు, జోక్స్, చిన్నప్పటి నుంచి స్కూల్ స్టాండర్డ్స్ నుంచి నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అనమాట. అట్లా చేస్తున్న టైంలో అబ్బా సార్ మీరు ఏంటి సార్ క్లాసులు చెప్తారు, పాటలు పాడతారు, మిమిక్రీ చేస్తారు, మీరు allrounder sir, allrounder sir అని చెప్పేసాను. నెక్స్ట్ క్లాస్ ఎవరిదంటే ఆల్రౌండర్ సార్ అని అట్లా వాళ్ళు పెట్టిన పేరుని కంటిన్యూ చేసుకున్నాను.
ఓకే. మీ కాలేజ్ టైంలో అయితే అమ్మాయిలు బాగా ఏడిపించేవాళ్ళంట.
మేము విన్నాం, ఎంతవరకు నిజం అది?
అంటే కాలేజ్ టైంలో అమ్మాయిలు ఆ కాలేజ్ టైంలో అమ్మాయిని కదా అబ్బాయిలు బాగా ఏడిపించేటోడిని.
అంటే మిమిక్రీ బాగా చేసుకుంటారు మీరు.
ఎట్లా అంటే కనుక పక్కన మన ఫ్రెండ్స్ ఎక్కడైనా చూడండి, అరే మామ ఒక బిర్యానీ ఇప్పించరా, లేకపోతే ఒక బీర్ ఇప్పించరా, అరే సినిమా టికెట్ తీసుకురంటే ఎవడో రూపాయి పెట్టడు. కానీ నేనేం చేసేవాడిని అప్పట్లో, అప్పట్లో ఈ Android mobiles two thousand eight or nine టైంలో నేను ఈ ఆండ్రాయిడ్ మొబైల్స్ అవి ఉండే కదా కదా ఓ సిమ్ కొత్తది తీసుకొని ఎవడైతే కనుక రిజెక్ట్ చేస్తూ ఉంటాడో వాడికి అమ్మాయిలా మాట్లాడి, రాజు చాలా బాగుంది తెలుసా నీ వాయిస్, ఈరోజు డ్రెస్ చాలా బాగుంది, అలా వాయిస్ మార్పిచ్చి వాడిని ట్రాప్ చేసి వాడి చేత రీఛార్జ్ లేపించుకునేవాడిని. అట్లా
ఎంతవరకు వర్కౌట్ అయింది అది?
చాలా వర్కౌట్ అయింది.
సో అప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ మిమిక్రీ రకరకాల అందరూ తెలిసిపోయింది.
ఇప్పుడు తెలిసిపోయింది, తెలీదు.
కానీ మీరు స్టార్టింగ్ టైంలో అయితే ఎంత ఎవరికి తెలియదు, నమ్మేసేవాళ్ళు గుడ్డిగా.
హండ్రెడ్ పర్సెంట్ నమ్మేసి రీఛార్జ్లు చేసేవాళ్ళు. అట్లా రీఛార్జ్లు చేయించుకునేటోడిని.
ఒక రీఛార్జ్లేనా ఇంకేమైనా చేశారు?
ఓన్లీ రీఛార్జ్, అకౌంట్ నెంబర్ లేని వాళ్ళు.
ఓకే. మీకు కొంచెం పొగరు టెక్కెక్కువ అంటారు, ఎందుకంటే లక్షల్లో జీతం వదులుకొని, అంటే మీకు మీరు చదువుకున్న మీ క్వాలిఫికేషన్కి మంచి జాబులు వచ్చాయి, కానీ అయినా కానీ మీరు అవన్నీ రిజెక్ట్ చేసి ఏదైతే మీరు నమ్మారో మిమిక్రీ ఇటువైపే రావటానికి ఏంటి, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ రోజు సపోర్ట్ చేయలేదు మీకు అని మేము విన్నాం, ఎంతవరకు నిజం?
అవును అవును. లేదు, సపోర్ట్ చేయకపోవడానికి కానీ ఏం లేదు కానీ అంటే శాల నేను జాబ్ వదులుకోవడం
కానీ ఆ జనరేషన్ మొత్తం ఏంటంటే జాబ్స్, లక్షల్లో శాలరీస్, తొందరగా సెటిల్ అవ్వాలి అలా ఆలోచిస్తారు. కానీ మీరు కంప్లీట్ డిఫరెంట్గా ఇటు వచ్చేసారు.
అసలు నాకు ఈ ఫీల్డ్లోకి రావాలని అసలుకి నాకు అసలు నా ఉద్దేశం లేదు. అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమాలు జరుగుతున్నాయి, రాష్ట్రం రెండుగా డివైడ్ అయిపోయింది, మా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఆగిపోయినాయి. నేను ఏంటంటే కనుక చిన్నప్పటి నుంచి కొంచెం చదువుకున్నాను కాబట్టి నాకు వేరే పనులు చేయడం నాకు రాదు. నాకు నాకు వచ్చిన ఫీల్డే, నాకు వచ్చిన వర్కే టీచింగ్ చేసుకుని బతకడం.
ఓకే.
సో ఆ ఫ్యాకల్టీగా నేను ప్రొఫెషనల్గా చిన్నప్పటి నుంచి కొంచెం డిగ్నిటీగా బతికేసాను కాబట్టి వేరే పనులు నేను చేసుకోలేను. అప్పుడు ఏం చేశానంటే ఒక హోటల్ మేనేజ్మెంట్లో సబ్జెక్ట్ చెప్పాను నేను. ఒక హోటల్లో స్టార్ హోటల్స్లో కెప్టెన్గా కూడా వర్క్ చేస్తున్న మూమెంట్ అనమాట. స్ట్రైట్ డివైడ్ అయిపోయింది, ఉద్యోగాలు పోయినాయి. మళ్ళీ హోటల్లోకి వచ్చి కెప్టెన్గా వర్క్ చేశాను. అన్సాటిస్ఫాక్షన్గా ఉంది. అక్కడ ఎవరో ఒక ప్రోగ్రామ్ పెడితే మా ఫ్రెండ్స్ సరదాగా మిమిక్రీ చేయమంటే ఆఫ్టర్ కాలేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు చేశాను మిమిక్రీ. అది చూసి ఇక్కడ లోకల్లో ఒక పర్సన్ బాగా మెజిషియన్ ఒక పర్సన్ ఎంకరేజ్ చేసి ఇది ఇలా చేసుకోండి మీకు డబ్బులు ఇస్తానంటే కనుక అప్పుడు హైదరాబాద్ వచ్చేసాను. నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు నా చేతిలో రూపాయలు అయితే జీరో, ఐదు వందల రూపాయలతో నేను హైదరాబాద్ వచ్చాను. నేను వచ్చేటప్పుడు నా పేరెంట్స్కి కూడా నేను కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వలేనటువంటి ఒక దరిద్రమైన పరిస్థితి మా ఫ్యామిలీ, రెంట్లు కట్టుకోలేని పరిస్థితి, చాలా ఫైనాన్షియల్ క్రిటిక్స్లో మా డాడీకి జాబ్ పోవడం, ఆయన హెల్త్ బాగోకపోవడం, ఇంట్లో ఒక్కనే కొడుకుని అన్నీ నేనే చూసుకోవాలి, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు సంపాదించు అని చెప్పేసి అని అన్నారు తప్ప అది చేయదు ఇది చేయొద్దు అని చెప్పి మా వాళ్ళు ఎప్పుడు మా ఫ్యామిలీ ఎప్పుడు ఏమనలేదు.
సరిగ్గా మీరు ఇండస్ట్రీలో నిలదొక్కునే టైంకి ఒక యాక్సిడెంట్ అవటం, సో మీకు లెఫ్ట్ సైడ్ కన్ను కూడా కొంచెం డ్యామేజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరోపక్క ఓ పక్క యాక్సిడెంట్, మరో పక్క మీరు ఎవరైతే ప్రాణంగా ఇష్టపడ్డారో ఆ అమ్మాయి మిమ్మల్ని ఆ యాక్సిడెంట్ తర్వాత వదిలేసి వెళ్ళిపోవటం, వెను వెంటనే మీ ఫాదర్ కూడా మరి ఈ సందర్భంలో నేను అడగొచ్చో లేదో కొంచెం దూరం మానసికంగా చాలా కృంగదీసింది మిమ్మల్ని.
ఆ! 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 అవును. హ్మ్. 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 హ్మ్.
సో ఆ టైము నిజంగా అది వెనక్కి తీసుకోవడానికి కూడా రాని టైము అది.
అవును.
దాన్ని ఎలా మీరు బ్యాలెన్స్ చేసుకుంటా ఈరోజు మళ్ళీ?
చిన్నప్పటి నుంచి బాగా పడ్డానులే. నా పెయిన్స్ అయితే నా లైఫ్‌లో జరిగిన కష్టాలు మామూలు కష్టాలు కాదు. బట్ అందుకే ఆహ్, ఆటిలనైతే ఎక్కువగా తలుచుకోను. అంటే స్ ఇప్పుడున్న సక్సెస్‌ని ఎంజాయ్ చేయాలి. గతాన్ని తలుచుకొని బాధపడే కంటే. బట్ కానీ ఆ టైంలో మాత్రం చాలా సఫర్ అయ్యానండి. సో హ్మ్.
పంటి కింద బిగబెట్టిన బాధని చాలామంది తెలుసుకోలేక రవికి టెక్ ఎక్కువ, పొగరు ఎక్కువ, రెస్పాండ్ అవ్వడు, కానీ రవి వెనక ఎన్ని బాధలు ఉన్నాయని చాలా తక్కువ మందికి తెలుసు అని కూడా మనం విన్నాం.
అవును. ఆ! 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 హ్మ్. <chuckles> అవును. అవునవును. అంటే బేసిక్‌గా ఏంటంటే గనక కరెక్ట్‌గా సెటిల్ అయ్యే మూమెంట్‌లోనే డాడీ చనిపోవడం. ఆహ్, టెన్ ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని ఆహ్, అంటే ప్రేమ కాదు గానీ పెళ్లి చేసుకోవాలి. అంటే సొంత మేనమామ కూతురే కాబట్టి పెళ్లి చేసుకోవాలి అన్న ఊహలో ఆహ్, నేను తనే ఇంకా నాకు కాబోయే భార్య అన్నట్టుగా తననే మైండ్‌లో ఫిక్స్ అయిపోయి ఆహ్, అట్లా ఉండిపోవడం. సడెన్‌గా ఆ అమ్మాయి నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ అమ్మాయి నన్ను కాదనుకుని వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం. ఆమె పెళ్లి చేసుకున్న రెండు, మూడు నెలలకే డాడీ చనిపోవడం. ఆహ్, ఇంకా ఆహ్, తర్వాత నాకు ఆహ్, ఈ అప్పుడే హైదరాబాదు రాకముందు మళ్ళీ నాకు యాక్సిడెంట్ అయ్యి వన్ ఇయర్ హాస్పిటల్‌లో ఉండడం నేను కోమాలో.
వన్ బై వన్ ఇంకా అన్నీ.
చాలా ఆపరేషన్స్ అవ్వడం, మేజర్ ఆపరేషన్స్. అంటే ఒక నరకాన్ని అయితే టూ ఇయర్స్ చూసా. చాలా టూ ఇయర్స్ చూసా. అది చూసిన తర్వాత అందుకే లైఫ్‌ని ఎప్పుడు కూడా ఎక్కువగా ఎక్కువ హార్డ్ వర్క్ ఎందుకు చేస్తానంటే నాకు కష్టం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, ఆహ్, మనుషుల విలువ తెలుసు. కాబట్టి ఎక్కువగా హార్డ్ వర్క్ చేసుకుంటూ అన్ని రంగాల్లో ముందుకెళ్తూ ఉంటాను. అది మాత్రం చాలా అంటే చాలా సఫర్ అయ్యానన్న.